గారు, గుండుగొలను డైరెక్టర్ గారు వెనక్కి వెనక్కి వెళ్ళాలి.
మంత్రి గారి బొకే అందజేస్తున్నారు. చైర్మన్ వారి వేదిక మీద సభ తెలుగు వారి కీర్తిని దిగంతాలకు విస్తరించిన గౌరవానికి ప్రతీకగా తెలుగుదేశం పలికి పాలకులను ప్రశ్నించే హక్కును, ధైర్యాన్ని
సార్ గారు రండి.
సారథి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నామండి.
సార్ గారు దేశం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం.
త్రిసభ్య కమిటీగా ఎన్నిక కాబడ్డారు. వీరు ముగ్గురు గారు, కన్నాజీ శ్రీనివాసరావు గారు, వీరందరికీ కూడా మీ కరతాళ
ఎన్ని హామీలు అమలు చేశాం, ఇంకా చేయవలసింది ఏమున్నాయి, భవిష్యత్తులో మనం ఏం చేస్తాం అనేది కూడా ప్రతి ఇంటికి వెళ్ళి పథకం వల్ల ఈ రాష్ట్రం ఏం నష్టపోయింది, యువత మనం చేసిన పనులన్నీ తెలియజేస్తూ భవిష్యత్తులో మనం ఈ సంవత్సర కాలం సమస్యలన్నీ తీర్చామని కాకుండా పటిష్టమైన క్యాడర్ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఏ పిలుపునిచ్చినా కూడా నిస్వార్థంతో పనిచేసే తెలుగుదేశం కుటుంబ సభ్యులు అందరూ ఉన్నారు కాబట్టి రాబోయే 20 సంవత్సరాలు చంద్రబాబు జై లోకేష్.
తర్వాత ఏముంటాయా దయచేసి ఎవరు మరి పార్టీ ఏ కార్యక్రమం ఇచ్చినా సరే మన ఏలూరు జిల్లాలో ముందుగా చేసేటువంటి ఎమ్మెల్యే గారు.
ప్రతి మహిళ, ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా హ్యాపీగా.
సభ సభ్యురాలు గౌరవనీయులు
చాలా మంచి కార్యక్రమం.
తెలుగుదేశం తరఫున ధన్యవాదాలు.
ఓకే ఓకే
చంద్రబాబు నాయుడు గారు ఏదైతే తొలి అడుగు సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమాన్ని పెట్టినప్పుడు ప్రతి ఇంటికి కూడా తిరగాలనుకున్నప్పుడు అందరూ కూడా మరి ఎలక్షన్ క్యాన్వాసింగ్ లాగా మళ్ళీ ప్రతి గృహానికి తిరగాలని అనుకున్నాం. కానీ తిరిగే కొద్దీ ఉత్సాహంగా, అంటే మొదటి సంవత్సరంలోనే ఇన్ని పనులు ఒక ప్రభుత్వం చేసిందంటే ఒక మిస్టరీ అది. ఎందుకంటే అన్నా క్యాంటీన్లు అవ్వచ్చు, తల్లికి వందనం అవ్వచ్చు, ఒక పక్కన రోడ్లు అభివృద్ధి అవ్వచ్చు, అదేవిధంగా పెన్షన్ ఏ రోజున కూడా ఎవరికి ఆక్కోకుండా మరి మొట్టమొదటి తారీఖునే ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వడం జరుగుతుంది. ప్రజలతో ఒక్క మాట అనిపించుకోకుండా సంవత్సర కాలంలో పరిపాలన చేశారంటే అదొక అద్భుతం. క్యాడర్ అందరూ కూడా 2024 ముందు ఏదైతే ప్రజలకు ఒక మాట అన్నామో ఆ మాట ప్రకారం మనం చేశామని చెప్పి గర్వంగా మన క్యాడర్ అంతా కూడా వాళ్ళు తిరుగుతున్నారు అని అంటే అది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వల్లే సాధ్యమైంది.
వాళ్ళ కేడర్కి కొంతమందికి మనకు పని జరగకపోవచ్చు, కానీ మనం అందరం కూడా ప్రజలకి తిరిగేటప్పుడు ఒకటే మాట అన్నాం, ప్రజల ఇబ్బంది పడుకోకుండా చూసే బాధ్యతను మనం అందరం కూడా తీసుకుంటాం అన్నాం. అలాగే తెలుగుదేశం పార్టీ సైనికులందరూ ఏ విధంగా అయితే తిరిగారో ఆ ప్రజలకు ఇచ్చిన మాటను ముందుగా మనం అందరం కూడా నెరవేర్చుకున్నందుకు మనం అందరం కూడా గర్వంగా ఉండాలి.
నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాల మేరకు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా, మోదీ గారి యొక్క ఆశీస్సులతో ఈ రాష్ట్రంలో ఈ సంవత్సర కాలంలో చేసినటువంటి అభివృద్ధిని ప్రజలందరికీ కూడా తెలియపరుస్తూ, చేసిన వాగ్దానాల గురించి చెబుతూనే చేయాల్సిన వాగ్దానాల గురించి ప్రజలందరికీ కూడా ఒక మాట చెప్పండి, రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వానికి మీ ఆశీస్సులు ఇవ్వండి అని చెప్పి ప్రజలందరికీ కూడా ఒక కార్యక్రమం పెట్టి ఆ కార్యక్రమం సుపరిపాలనలో తొలి అడుగుని నామకరణం చేసి ఆ కార్యక్రమంలో ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి, సహకార శాఖ మంత్రి, నాకైతే ఆప్కాబ్ చైర్మన్ గాని డిసిసిబి చైర్మన్ గా రావడానికి ప్రధాన కారకులైనటువంటి పెద్దలు అచ్చెన్నాయుడు గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ.
ముందుగా మరి గన్ని వీరాంజనేయులు గారి నాయకత్వంలో ఎమ్మెల్సీ గారు నా పేరు అనౌన్స్ చేయకముందే దెందులూరు నియోజకవర్గం, ఉంగుటూరు నియోజకవర్గంలో మొదటి మీటింగ్ పెట్టి మన కేడర్ అందరితోని కూడా నా విజయానికి సహకరించిన మీ అందరికీ అన్నగారు గన్ని వీరాంజనేయులు గారికి అభినందనలు తెలియజేసుకుంటూ,
వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అంటే ఎవరో తెలియని వాళ్ళు ఉండరు. ఆయన రాష్ట్ర అధ్యక్షులుగా చేసి మనందరికీ ఎన్నో మంచి కార్యక్రమాలు చేసిన ఆయన ఈ రోజు మనకు ముందు ఉండటం చాలా సంతోషం. మీ ఉంగుటూరు కాన్స్టిట్యున్సీ గణపవరం రావడం ముఖ్యంగా ఇంకా సంతోషం.
మరి చంద్రబాబు నాయుడు గారు కూటమి తరఫున ఏ అయితే మనం వాగ్దానాలు చేసామో ఆ కార్యక్రమాల్లో భాగంగా ముందుగా పెన్షన్ కార్యక్రమాన్ని మరి వేళ ఎక్కడికి వెళ్ళినా వృద్ధులు కానీ, దివ్యాంగులు కానీ, వితంతువులు కానీ ప్రముఖంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే మహిళలకు వాగ్దానం చేసిన ప్రకారంగా ప్రజల్లో మనం వెళ్తే ఎంత గౌరవంగా చూస్తున్నారు అనేది స్వయంగా నేను కూడా చూడడం జరిగింది. మరి నలుగురు ఉంటే నలుగురు, ఐదుగురు ఉంటే ఐదుగురు, ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఇవాళ తల్లికి వందనం ఏదైతే వాగ్దానం చేశామో ఆ ప్రకారంగా అందరికీ అందుతూ ఉంది.
శరవేగంతో అభివృద్ధికి చాలా దగ్గర దిశగా మనం ఉండటం అనేది కేవలం ఈ కూటమి సీఎం చంద్రబాబు గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, కేంద్రం నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతోనే జరుగుతుంది. మన నియోజకవర్గాలన్నీ కూడా
వ్యవసాయ ఆధారితం, అది ఆక్వా కావచ్చు, లేకపోతే మామూలుగా మాగాణి మెట్ట కావచ్చు. ఈ కార్యక్రమాలకి మరి పూర్తిగా బలోపేతం చేసే విధంగా రైతులకు అండదండగా ఈ రోజున కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన అనేక కార్యక్రమాలను ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయడం చాలా గొప్ప విషయం.
మీ అందరి అభిమానంతో రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సర కాలం పూర్తయినటువంటి సందర్భంగా ఈ సంవత్సర కాలంలో ఎన్డీఏ ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు తెలియజేయాలి. ప్రజల దగ్గర ఏమైనా సమస్యలుంటే తెలుసుకొని పరిష్కరించాలని మంచి ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం. ఇప్పుడే నేను గణపవరం గ్రామంలో ఒక విలేజ్లోకి వెళ్ళి చాలా మంది ప్రజలు కలిసి కార్యక్రమాల అమలు తీరుని పరిశీలన చేశాను. తర్వాత మనందరం కలిసి ఇక్కడ సమావేశం అయ్యాం. రాష్ట్రంలో 212 అన్నా క్యాంటీన్లు ప్రతి నియోజకవర్గానికి ఒకటి ఉండే విధంగా అన్నా క్యాంటీన్లు పెట్టి ఎన్నికల్లో ఇచ్చిన హామీని నెరవేర్చాం. ఇక నుంచి ముందే ప్రభుత్వం డబ్బు వారి అకౌంట్లో వేస్తాం. తరువాత వారు గ్యాస్ సిలిండర్లు ఆ డబ్బుతో కొనుక్కునే విధంగా ఈ నెల నుంచి ఆ కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టాం. ఒకటంటే ఒకటి కాదు, ఎన్నో హామీలు, ఇబ్బందులున్నా సమస్యలున్నా ఈ సంవత్సరంలో మనం పూర్తి చేశాం. నేనే వ్యవసాయ శాఖ మంత్రిని. అన్నదాత సుఖీభవ కింద రైతులకి 20,000 ఇస్తామని చెప్పాం. ఇచ్చిన మాట ప్రకారం రేపు మోడీ గారు ఎప్పుడు 2,000 వేస్తే అదే రోజు మన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ ప్రభుత్వం 5,000 రూపాయలు వేసి 7,000 రూపాయలు మొదట విడతిస్తాం. రెండో విడత 7,000 ఇస్తాం, మూడో విడత 6,000 ఇచ్చి ఇచ్చిన మాట ప్రకారం 20,000 అన్నదాత సుఖీభవ కింద ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. అదేవిధంగా ఆగస్టు 15 ఆడవాళ్ళకి ఉచిత బస్సు ప్రయాణం. మొన్ననే మీటింగ్ పెట్టాం లోకేష్ బాబు గారు, నేను అధికారులు వచ్చారు, ఒక జిల్లాకే పరిమితం చేయండి అన్నారు. సచేమలా లోకేష్ బాబు గారు ఒప్పుకోలేదు. మా మహిళా సోదరీమణులు అవసరం లేకుండా తిరగరు, ఎక్కడికి పనుంటే వెళ్తారని, ఎక్కడికైనా ఈ రాష్ట్రంలో వెళ్ళే విధంగా రేపు ఆగస్టు 15 ఉచిత బస్సు ప్రయాణం ఇస్తున్నాం. ఎప్పుడైతే ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చామో ఆటో డ్రైవర్లు వచ్చారు. మా పరిస్థితి ఏంటి? ఆడవాళ్ళందరూ ఉచితంగా బస్సు ఎక్కితే మా ఆటోలు ఎవరెక్కరు, మేము చాలా ఇబ్బందులు పడతామని చెప్పారు. అదే రోజు ఆటో డ్రైవర్లకు కూడా ఆర్థికంగా సహాయం చేసి వారికి కూడా న్యాయం చేయాలని ప్రయత్నం చేస్తున్నాం. ఈ రోజు ఈ విధంగా ఈ సంవత్సర కాలంలో అనేక ఇబ్బందులున్నా, అనేక సమస్యలున్నా ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేరుస్తూ ఈ సంవత్సరంలో చేసిన పనులు ప్రజలకి చెప్పడానికి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. దీంతో పాటుగా అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి. అమరావతి మళ్ళీ ప్రారంభించాం. మీ జిల్లాకు ఉపయోగపడేటువంటి పోలవరం ప్రాజెక్టు మళ్ళీ ప్రారంభించాం. గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలు మళ్ళీ ప్రారంభించాం.